విజయవాడలో ఒక ఫ్యామిలీ ఉంది. ఒక అమ్మ నాన్న, వాళ్ళకి ఇద్దరు కొడుకులు. వాళ్ళ పెద్దోడికి ఏమో ఇంకా చదవట్లేదు. వాళ్ళ నాన్నకి ఉన్న 10 ఎకరాల పొలం అమరావతిలో. సో దాంట్లో పని చేసుకుంటూ ఉంటాడు. చిన్నోడేమో ఇంకా లవ్ చేసి పెళ్లి చేసుకొని ఐటీలో సెటిల్ అయిపోయాడు బెంగళూరులో. వాళ్ళకి 10 ఎకరాల పొలం ఉంది కదా అమరావతిలో. దాని తర్వాత ప్రాబ్లం ఏంటంటే 2020లో వచ్చిన కోవిడ్ వల్ల అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు. దాని తర్వాత ఇప్పుడు అమరావతి క్యాపిటల్ అనౌన్స్ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి పొలానికి మంచి రేట్ ఉంది. సో ఇప్పుడు ఆ పొలం ఎవరికి రావాలి? వాళ్ళ నాన్నకున్న 10 ఎకరాల పొలం ఎవరికి రావాలి? చిన్నోడికి 5 ఎకరాలు, పెద్దోడికి 5 ఎకరాలు రావాలి. కాకపోతే ఇప్పుడు పెద్దోడు ఏమంటే తమ్ముడు వచ్చి ఆస్తి క్లెయిమ్ చేస్తే పెద్దోడు ఏమంటాడంటే, చూడు చిన్న, నాన్నకు నువ్వు మన కమ్యూనిటీ అమ్మాయిని పెళ్లి చేసుకోలేదు కాబట్టి నాన్నకి నీ మీద కోపం ఉంది, సో పొలం మొత్తం నాకే రాసేసాడు, నీకేం లేదు అని చెప్పి ఒక డాక్యుమెంట్ తీసుకొచ్చి చూపిస్తున్నాడు. ఇంకా సాక్షులు, సాక్షి సంతకాలు, పంచాయతీ ఇవంతా చేయడానికి ట్రై చేస్తారు. వాళ్ళిద్దరు గొడవ పడుతున్నారు, గొడవ ఇంకా పెరిగింది. దాని తర్వాత ఎంత ట్రై చేసినా సెట్ అవ్వలేదు. ఇంకా వాళ్ళు ఇంకా కోర్టులో కేసు వేసేవారు. ఇద్దరు ఒకరి మీద ఒకరు కేసులు వేసుకున్నారు. ప్రాపర్టీ నాదంటే నాదంటే. ఇప్పుడు అన్నేమో ఇలా ఇన్ఫ్లుయెన్స్ అంతా వాడి దాని తర్వాత ఎలాగోలా చేసి సాక్షులు చనిపోయారు. ఎలాగో ఫాదర్ చనిపోయారు కాబట్టి సంతకం నేను పెట్టలేదని చెప్పడానికి ఆయన లేడు. సో మరి ఇప్పుడు ఆ డాక్యుమెంట్ మీద సంతకం చేసింది వాళ్ళ నాన్నే చేసుకొచ్చాడా లేదా ఇంకా పెద్దోడు చేసుకొచ్చాడా అని కోర్టుకి ఎలా తెలుసు? సో దానికోసమే ఆ డాక్యుమెంట్ తీసుకొచ్చి ఎఫ్ఎస్ఎల్ పంపించారు రిపోర్ట్ కోసం. వచ్చిన రిపోర్ట్లో కూడా, గవర్నమెంట్ వచ్చిన రిపోర్ట్లో కూడా అన్నకే ఫేవర్గా వచ్చింది. ఆ డాక్యుమెంట్ జెన్యూనే, రిపోర్ట్లో కూడా సిగ్నేచర్ కూడా జెన్యూనే అని చెప్పి అన్న తీసుకొచ్చాడు. కాకపోతే చిన్నోడు దాని మీద సాటిస్ఫై అవ్వలేదు. దాన్ని కౌంటర్ చేద్దామని చెప్పి ప్రైవేట్ ఆల్రెడీ ఒకసారి రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ రెండోసారి అడగలేం కాబట్టి మళ్ళీ ఇంకా ఒక నలుగురు ఐదుగురు కన్సల్ట్ చేశారు. నలుగురు కూడా అది ఫేక్ అని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు చిన్నోడేమో ఒక పెద్ద లాయర్ని మాట్లాడాడు హైదరాబాద్ నుంచి, పెద్దోడేమో బెంగళూరు నుంచి ఇంకో పెద్ద లాయర్ని తీసుకొచ్చాడు. ఇద్దరు వాళ్ళ దగ్గర ఏమో గవర్నమెంట్ రిపోర్ట్ ఉంది, వీళ్ళ దగ్గర ఏమో ప్రైవేట్ రిపోర్ట్ ఉంది. ఇప్పుడు కోర్టు కన్సిడర్ చేయాలి రిపోర్ట్ తీర్పు ఇవ్వడానికి. ఎవరిని కన్సిడర్ చేస్తుంది? సో కోర్టు ఎప్పుడైనా కానీ గవర్నమెంట్ అసలు ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ ఎప్పుడైనా వస్తే గవర్నమెంట్ ఆబ్వియస్గా కన్సిడర్ చేయాలి. కాకపోతే కానీ కూడా కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి. కొన్ని ఏంటంటే ఇప్పుడు అన్న మీద ఆల్రెడీ 4-5 అలిగేషన్స్ ఉన్నాయి. ఆల్రెడీ ప్రాపర్టీలో ఫోర్జరీ చేసి క్లెయిమ్ చేసి ఆల్రెడీ 4 కేసులు నడుస్తున్నాయి. ఇంకా దాని తర్వాత వాళ్ళు ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన రిపోర్టు, ప్రైవేట్ ఇచ్చిన రిపోర్టు రెండు కన్సిడర్ చేస్తే గవర్నమెంట్ ఇచ్చిన రిపోర్ట్ తప్పని చెప్పట్లేదు. వాళ్ళు చూపించిన పాయింట్ ఇది జెన్యూన్, ఇది ఫోర్జ్డ్ అని చెప్పడానికి, ఫేక్ అని చెప్పడానికి చూపించిన పాయింట్స్ అవి అంత వెయిటేజ్ ఇవ్వట్లేదు. సో గవర్నమెంట్ ఏం చేసింది, కోర్టు ఏం చేసిందంటే ప్రైవేట్ ఎఫ్ఎస్ఎల్ ఇచ్చిన రిపోర్ట్ని కన్సిడర్ చేసింది. ఇది కాకపోతే ఆపోజిషన్ వాళ్ళు ఏం చేశారంటే ఇది కొరాబరేటివ్ ఎవిడెన్సే, ఎప్పుడైనా కానీ సిగ్నేచర్ ఏదైనా కానీ కొరాబరేటివ్ ఎవిడెన్స్ కింద వస్తుంది, సెకండరీ ఎవిడెన్స్ కింద వస్తుంది, ప్రైమరీ ఎవిడెన్స్ కింద కాదు అని చెప్పి రిపోర్ట్ మేము యాక్సెప్ట్ చేయట్లేదు అని చెప్పి కన్సిడర్ చేసింది. దాని తర్వాత ఆ సాక్షుల్ని కొంచెం అన్న తీసుకున్న సాక్షులు కూడా కోర్టులో చెప్పేటప్పుడు ఇది లేదు, ఇలా మనీ ఇచ్చి చేసుకొచ్చాడని చెప్పి చెప్పారు. సో అన్నకి ఇంకా ఆబ్వియస్గా అన్న తీసుకొచ్చిన రిపోర్ట్ అంతా ఫేక్ అని తేలింది. దాని తర్వాత ఆయన తీసుకెళ్ళి లోపలేశారు. ఇంకా ప్రాపర్టీ వచ్చేసి 50-50 డిస్ట్రిబ్యూట్ అయింది. ఇంకా అన్నకి ఒక 5 ఇయర్స్ జైలు జైలు పడింది. సో ఒక చిన్న సిగ్నేచర్ వచ్చేసి ఒక మీరు వచ్చే 10, 20 సంవత్సరాల్లో ఎలా ఉంటారో, ఎక్కడ ఉంటారో అనేది డిసైడ్ అవుతుంది. సో మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్లో సిగ్నేచర్ కానీ, ఫింగర్ ప్రింట్ కానీ ఏదన్నా మీకు అనుమానంగా కానీ లేదా ఇంకా సస్పిషియస్గా ఉంటే, పర్సన్ చనిపోయిన తర్వాత వచ్చి వెంటనే ఒక వన్ ఇయర్ గ్యాప్లో లేదా 2 ఇయర్స్ గ్యాప్లో వచ్చే డాక్యుమెంట్స్ అన్నీ మోస్ట్లీ ఫేకే ఉంటాయి. సో ఒకసారి చెక్ చేయించుకుంటే మంచి. మీరు మా దగ్గర తీసుకొచ్చినట్టయితే మేము ఒకసారి చెక్ చేసి హెల్ప్ఫుల్ చేస్తాం, మీకు హెల్ప్ చేయగలం.